Hi, hello, నమస్తే, welcome to Kiran TV life. నేను ఈరోజు మీకు ఒక సూపర్ డూపర్ స్టార్ యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ మనం చూస్తూ వచ్చాం. ఆయనవి ప్రాంక్ వీడియోస్ అయితే సూపర్ డూపర్ హిట్ అనమాట. ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేసిన తన జర్నీ ఇప్పుడు లారీ అనే మూవీతో దూసుకుపోతున్నారు. మరి దూసుకుపోతారా లేకపోతే డెఫినెట్గా అక్కడే ఒక పెద్ద బ్రేక్ వేసి లారీలు ఎప్పుడు యాక్సిడెంట్కి లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూస్కి ఇరుక్కుంటూ ఉంటాయి కదా, అలా ఈ మూవీ కూడా కాంట్రవర్షియల్గా లేకపోతే ఆయన ఎప్పుడు కాంట్రవర్షియల్ స్టార్ లాగా ఉంటూ ఉంటారు కదా, అలా ఉంటుందా? పూర్తి వివరాలు ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. He's none other than Sreekanth Reddy. నమస్తే Sreekanth Reddy గారు.
నమస్తే మేడం, బాగున్నారా?
నేను బాగున్నాను. నేను అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని, బాగున్నారా అని.
బాగున్నా మేడం.
సూపర్ కనిపిస్తూనే ఉన్నారు.
Yes madam, <laughs> thank you.
So Sreekanth Reddy గారు, Rayalaseema బిడ్డ.
Yes madam. Yes madam.
So అదే పొగరు, అదే హుందాతనం, అదే ధైర్యం అట్లానే ఉందంటారా?
ఉంటుంది మేడం. అంటే రాయలసీమలో అందరికీ ఉంటుంది అండ్ కామన్ అది, హ్యూమానిటీ ఆస్పెక్ట్ అనమాట, అది బేసిక్ థింగ్. <laughs>
హ్యూమానిటీ ఆస్పెక్టా? ఓకే. సో ఇప్పుడు యూట్యూబ్లో మీరు రచ్చ చేస్తూ ఉంటారు. అసలు మీ వీడియోస్ ఒకప్పుడైతే ట్రెండింగ్లోకి వెళ్ళిపోయేవి. సో అలానే ట్రెండింగ్లో మీది ఒక వీడియో 2 years back కూడా వెళ్ళింది, మీరు చేసిన ప్రాంక్ వీడియోస్.
Yes madam.
అసలు అవి ప్రాంక్స్ అంటారా?
Yes madam. ప్రాంక్స్ అంటే చిలిపి అని అర్థం తెలుగులో.
ఆహా.
చిలిపి అనేది ప్రతి ఒక్కరు చాలామంది చేస్తుంటారు అండ్ that paid అనమాట, విత్ my co stars. నేను సెట్ చేసుకున్నవి. It's not, నేను చాలా హర్ట్ చేయడం కూడా ఇష్టం ఉండదు నాకు. తోటి మనుషులను కానీ ఎవరినైనా బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం నాకు నచ్చదు. అందుకే రియల్ ప్రాంక్స్ చేయలేదు నేను. రియల్ ప్రాంక్స్ అంటే రోడ్డు పైన తెలియని వాళ్ళని చేస్తారు కదా, చూస్తుంటాం.
కానీ అవి ఫన్ ఇస్తాయి కదా, ఏదో కొంచెం అందరికీ అర్థమవుతుంది సరదాగా చేస్తున్నారు.
అవతల వాడిని హర్ట్ చేస్తాయి కదా.
కానీ ఇక్కడ ఆడపిల్లల్ని చూపిస్తూ వాళ్ళకి ఇంకా వేరే లైఫ్ ఏముంటుంది చెప్పండి ఇలాంటి వీడియోస్ చేస్తే?
వాళ్ళు ఎవరు they are intentional coming and they are acting with me. మూవీలో ఉండే వాళ్ళే వాళ్ళు, మూవీ సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళే వాళ్ళకు.
ఇదే దాని మీద పెద్ద కాంట్రవర్సీ కూడా మీ మీద ఉంది కదా, ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి కదా, అమ్మాయిల్ని ఈ విధంగా తీసుకొని వచ్చి ట్రాప్ చేస్తున్నాడు శ్రీకాంత్ అని అనేసి.
అవునవును, ట్రాపా, పెద్ద పెద్ద పదాలు, it's okay. So విషయం ఏంటంటే ఏం లేదు మేడం, చాలామంది యాక్టర్ అవ్వాలని హైదరాబాద్కి వస్తారు. చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా, వాళ్ళకి ఏ అవకాశాలు ఉండవు. అంటే దీని గురించి deep discussion if you go on, what will happen, something like ఆడవాళ్ళని అమ్మాయిలను మిస్బిహేవ్ చేయడం, అవకాశాలు ఇస్తాను థింగ్స్ ఉంటాయి. బట్ నా పరంగా అట్లీస్ట్ నేను ఒక వీడియో చేస్తే లక్ష 2-3 లక్షలు చూస్తారు యూట్యూబ్లో. That nothing wrong, just అమ్మాయిని నిలబెట్టి నన్ను లవ్ చేస్తున్నావా చేయట్లేదా, ఎందుకు లవ్ చేయాలి, కామిక్గా ఫన్నీగా సంథింగ్ we just do, అంతేగాని. అండ్ కొన్ని వీడియోస్లో ముద్దు కూడా పెట్టాను. That's all thing, it's like some acting sort of
అది ఎంత సినిమాటిక్ వేలో చూపిస్తారంటే చూసే వాళ్ళకు కూడా అరే మనకు కూడా ఒక లవ్ స్టోరీ ఉంటే, లవ్ చేస్తే పక్కన అమ్మాయి ఉంటే మనం ఇలాంటి పనులు చేస్తే బాగుండు అనిపించేలాగా చేస్తారు. అది ప్రాంక్ లాగా చేయరు. దానివల్ల ఎంతమంది యంగ్స్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అనేది మీకు తెలుసా
influence our people have. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి కూడా లైన్స్ ఉన్నాయి. వేది మోర్ లేదు, ఉన్నాయి.
అని మీరు అనుకుంటున్నారు.
నేను అనుకోవడం కాదు, that's learn, they will learn. First చిన్నప్పుడు ఎవరైనా మిస్టేక్స్ చేస్తారు మేడం, పోను పోను గెలిచి.
మరి మారల్ ఆఫ్ the story అనే డిస్క్లైమర్ తర్వాత ఏమన్నా మీ వీడియోస్ ఎండ్లో చెప్తారా ఇది జస్ట్ ఫన్ కోసమే అనని? సరే ఫన్ కోసం అని అంటున్నారు కదా, మరి అట్లా ఏమన్నా చెప్తారా, చూసి ఇలాంటివి నేర్చుకోకండి అని ఏమన్నా చెప్తారా మీ వంతుగా?
అవునవును అవును, అలాంటివి ఏం చెప్పను, అలాంటివి ఏం చెప్పను, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ మేడం. ఎంటర్టైన్మెంట్ పర్పస్లో ఒక కొన్ని వీడియోస్ చేస్తాము ఉల్లాసం ఉత్సాహం కోసం.
ఒక్క వీడియో ఇప్పుడు ఎంటర్టైన్మెంట్, లవ్ అనేది మంచి హిట్ సబ్జెక్ట్ మన చిన్నప్పటి నుంచి తాత ముత్త కదా.
ఉల్లాసం ఉత్సాహం కోసం.
అలా అని చెప్పి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ అదే లైన్ పట్టుకొని వెళ్ళారు కదా.
అవునవును.
ఎండ్లో ఇలా కాదు, ఇలా ఉండాలి అనేది కూడా వాళ్ళు పిక్చరైజ్ చేసి చూపిస్తారు.
So as per the society now,
మీరు కొన్ని వందల వీడియోస్ చేసి కూడా అలా ఎప్పుడు చెప్పలేదే.
ఇప్పుడున్న సొసైటీలో ఏంటంటే బిఫోర్ 1940s, 80s, 70s ఆ టైంలో ఏముండేదంటే, 80s అంటే 1980 కాదు, 1819 ఆ టైంలో ఏ ఊర్లో అయితే ఎవరైతే వాక్చాతుర్యం ఎవరికైతే బాగుందో వాడు లీడర్గా ప్రొజెక్ట్ అయ్యేవాడు. ఎవరైతే మాటలు సరిగ్గా మాట్లాడలేరో వాళ్ళు వెనకబడి ఉండేవాళ్ళు. ఆ కాలంలో ఏం చేసేవాళ్ళంటే సొసైటీలో ఉండే కవులు, రాజులు ప్రతి ఒక్కరు కూడా ఏం జరిగేది, అడిగేవాళ్ళు, అరే ఒక కళాత్మక రూపంలో మెసేజ్, సందేశాత్మక చిత్రాలు అవి ఇవి తీయండి రా అని. అవి తీసేవాళ్ళు. అప్పుడు ఆడేటి వాటి వల్ల మోటివేషన్ వచ్చింది, స్వతంత్రం సాధించుకున్నాం, గెలిచాము. ఇప్పుడు అందరికీ మోరల్స్, ఇమ్మోరల్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. రెడ్ లైట్ వేసి ఆగాలి, గ్రీన్ లైట్ వేసి వెళ్ళాలి అని క్లారిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. పొద్దున్న లేసి ర్యాట్ రేస్ వెళ్ళిపోతున్నారు. అంటే రాకెట్ సైన్స్ వచ్చేసింది, ఫ్లై వేరే దేశాలు ఫ్లై చేస్తున్నాం, అంతా అయిపోయింది, నేర్చేసుకున్నాం. సో ఇప్పుడు కమర్షియల్ ఫీల్డ్, సినిమా అనేది కానీ మీడియా అనేది కమర్షియల్ అయిపోయింది. Even YouTube channels and satellite channels and news channels, what they do, they will put thumbnails like matter open చేస్తే నథింగ్, లోపల ఏముండదు, పైన తమ్నైల్ వేరే రకంగా పెడతారు. దేనికి? It's all become business now. So what happen అంటే ఇప్పుడు మోరల్స్ చెప్పాల్సిన అవసరం లేదు.
అది కొంతవరకు పర్వాలేదు, తమ్నేల్స్ వేరు, లోపల మ్యాటర్ వేరు, కొంతవరకు పర్వాలేదు.
This is all morals ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది subject. So we're going everywhere like a commercial, just to attract the audience.
morals చెప్పకపోయినా పర్లేదు Sreekanth రెడ్డి.
అదే మోరల్ డిస్క్లైమర్ ఇమ్మంటున్నారు కదా, they know already ఈ paid pranks, this are known girls అని మేము చెప్తున్నాం కదా. అండ్ అది చేసే నేను ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాను, కొంతమందికి జాబ్లు ఇచ్చాను. నా యా
సరే, పెయిడ్ అని చెప్తున్నారు సరే, అట్ the same time ఇది కూడా చెప్పొచ్చు కదా, ఎంతో మంది పేరెంట్స్ సఫర్ అవుతున్నారు, ఇలాంటి వీడియోస్ చూస్తున్నారు పిల్లలు అని, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని. మీరు చెప్పండి, ఇవి జస్ట్ చూడటానికే బాగుంటాయి, చూడటానికే బాగుంటాయి అనేది మీరు చెప్పండి, అది కూడా చెప్పండి.
చూడొద్దని తప్పని ఎలా చెప్తారు? సఫర్ అవుతున్నారు మీలే అంటారు. It's their individuality, learning the things. Why can't you feel like డిప్రెషన్లోంచి బయటకు వస్తున్నారు ఇవి చూసి?
ఇవి చూసే లవ్ చేసి డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్లు చేసుకుంటున్నారు అక్కడ.
నాకు no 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 no, don't think like that. They are different circumstances. దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి.
అయినా ఇప్పుడు మనం ఓకే, ఇది నేను
కానీ నా వీడియోస్కి కింద చాలా చోట్ల బెస్ట్ కమెంట్స్ వచ్చాయి. There are so many best comments. And అవే కాదు, నేను కొన్ని హెల్పింగ్ వీడియోస్ కూడా చేశా. ఒక 50 నుంచి 50 నుంచి 60 హెల్పింగ్ వీడియోస్ చేశా.
అవి చాలా బాగున్నాయి, డెఫినెట్లీ చాలా బాగున్నాయి. అవును, వెళ్ళి మీరు వెనకాల పెట్టి, యా డెఫినెట్లీ అవి చాలా బాగున్నాయి.
మనీ ఇవ్వడము చాలా చేశాను నేను. Then
కానీ అవే ఎక్కువ చేసింటే బాగుండేది కదా, ఎక్కువ రేషియోలో.
that's what commerciality. పొద్దున్న లేచిన నుంచి ర్యాట్ రేస్ ఎక్కువైంది ప్రతి ఒక్కరికి. ఏదో రెండుసేపు చూసామా, ఎంటర్టైన్ అయ్యామా, వెళ్ళిపోయామా, ఇలా ఉందో తప్ప వాళ్ళు ఫాలో అవుతున్నారా అంటే అది individual morality and that is also 18+ అని సజెస్ట్ చేస్తుంది YouTube. YouTube know everything. And parenting నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
right, already
పిల్లలకి పేరెంటింగ్ అని ఉంటుంది, పిల్లలకి అంటారు కదా చాలా.
ఇలాంటి వీడియోస్ పెడుతూ పేరెంటింగ్ నేర్చుకోవాలని పేరెంట్స్కి చెప్తే ఏంటండి, ఇది టూ మచ్ అసలు.
నో నో గివింగ్ ఫోన్ అనమాట. చిన్నపిల్లలకి ఇవ్వద్దని మీరు ఇవ్వద్దు కదా ఫోను.
చిన్నపిల్లలకి ఎవరండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పర్సనల్ మొబైల్స్ ఉంటాయి, ఎలా రిస్ట్రిక్ట్ చేస్తారు చెప్పండి?
That's what learning the parenting. That's why మనం ఎందుకంటే ప్రతిదీ అవగాహన లేకుండా జీవిస్తుంటాం. Have some critical idea, what is what అనేది ఐడియా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మనం ఉన్నాం, ఒకే ఫోన్ ఉంది ఇచ్చాం, ఇవన్నీ మామీతో వస్తే ఎట్లా?
It's entertainment field. నేను ఒక్కనే, చాలామంది చేస్తున్నారు.
అయినా ఇది కరాటీ కళ్యాణి గారే మీ మీద పెద్ద యుద్ధం చేశారు, ఓడిపోయారు.
ఆమె చేసిన మాటలే ఇవి మీరు నాకు చెప్తున్నారు. Yes, right,
నేను అదే చెప్తున్నానని అంటారా? సరే, అది ఇప్పుడు మనం మీ మూవీ ప్రమోషన్ కోసం మాట్లాడుకుందాం.
yes madam.
అయితే మూవీ ఎలా ఉండబోతుంది? మీ యూట్యూబ్లో వీడియోస్ లాగా ఉండబోతున్నాయా, లేకపోతే కొంచెం ఏమన్నా అడుగు ముందరికేసి కమర్షియాలిటీయే కాదు Sreekanth Reddy అంటే ఈ జానర్ కూడా ఉంటుంది అనేది ఏమన్నా చూపించ?
ఇది ఇంకా కమర్షియాలిటీ, కమర్షియల్ పరంగా మాట్లాడితే, but it's not about like sexuality, adultery at all. Movie అంటే ఉల్లాసం, ఉత్సాహం అని నా అభిప్రాయం. మూవీ అయినా ఏదైనా సినిమా అయినా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ whatever we serve, what we do, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం సర్వ్ చేస్తాం. సో ఆ ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు కాబట్టి సినిమా అనేది ఉల్లాసం ఉత్సాహం. ఇప్పుడు మీరు బీర్ తాగే అనుకోండి, ఇంత బ్లిస్ వస్తుంది. 2 బీర్లు తాగితే ఇంత వస్తుంది, 3 బీర్లు తాగితే ఇంత వస్తుంది. నా సినిమా చూస్తే ఇంత బ్లిస్ వస్తుంది, అంత ఎనర్జీ వస్తుంది, ఏదైనా
ఆల్రెడీ మీ వీడియోస్తో కూడా వచ్చేది అదే కదా నేను చెప్పేది.
సాధించాలనే తపన వస్తుంది. అండ్ హీరోకి ఒక మోటివ్ ఉంది సినిమాలో. కుటుంబ కథా చిత్రం, 3 hours non stop adrenaline rush అనమాట నా సినిమా. చాలా సూపర్ ఉంటుంది, ఎగ్జైటింగ్ ఉంటుంది, commercial family action drama, proper cinema. YouTube is different.
Comedy ఏమన్నా ఉందా? కామెడీ ఏమన్నా యాడ్ చేశారా?
కామెడీ ఉంది, కామెడీ కూడా ఉంది, చాలా బాగుంటుంది కామెడీ.
ఓకే.
క్లీనర్తో ఉంటుంది, లారీ ఉంది కదా, లారీ నేను డ్రైవరు, తను క్లీనర్. అంటే నేను డ్రైవర్ కాదు, have different shades in the movie, grey character like అలా అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చాలా గొప్ప కథ, చాలా పెద్ద కథ.
కానీ ఆ పోస్టర్లు వెనకాల చూసినట్టయితే అది కొంచెం ఏదో సినిమాలో హీరో హీరోయిన్ని చూసినట్టే కొంచెం మంచిగా అనిపిస్తోంది.
అంటే నేను ఆ బ్రాడ్, నేను ఆ లుక్ ఉన్నా కాబట్టి you may feel similar. ఆర్టిస్టులు అందరూ అలానే ఉంటారు.
ఇక్కడ కూడా మీ గొప్పతనమే చెప్పుకుంటున్నారు, రైట్? డెఫినెట్గా చెప్పుకోవాలి కదా.
నా గొప్పతనం చెప్పట్లేదు, మీరు అలా అనిపిస్తుంది. మీరే కదా నా పోస్టర్ గురించి చెప్పారు. I feeling like thank you madam.
Of course you are looking damn good. And నేను మీరు రాగానే కూడా చెప్పాను, personally you are good person, కానీ ఈ వీడియోస్ వల్ల ఎందుకో అలా అవుతోంది అని.
Project అలా అవుతుంది. That's what. అంటే లైక్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా ఈ ప్రొసీజర్ సినిమా ఇదంతా ఎలా వచ్చిందంటే, 1 minute just. Hyderabad actor వాళ్ళని వచ్చాను, అవకాశాలకు ప్రయత్నం చేశాను, ఎవరు ఇవ్వలేదు. అవకాశాలు ఇవ్వాలంటే ఇది కమర్షియల్ ఫీల్డ్, మన మీద డబ్బు పెట్టాలంటే మనం కొంచెం ఫేమ్ ఉండాలి, లేదా ఏదైనా సాధించి ఉండాలని నాకు అర్థమైంది. సాధించాలంటే ఏం చేయాలంటే ఏదైనా యూట్యూబ్లో వీడియోలు చేయాలి, లేదా ఫేమ్ అవ్వాలి, లేదా మనకు తెలిసిన వాళ్ళన్నా ఉంటే వాళ్ళు అవకాశాలు ఇప్పిస్తారు సినిమాలో అని అర్థమైంది. సో బిత్తిరి సత్తి గారు బాగా కామెడీ చేసేవాళ్ళు అప్పుడు, మిస్టర్ బీను, చార్లీ చాప్లిన్ ఇట్లా అట్లా కామెడీ చేసి జనాల హృదయాలు దోచుకుందాం, ఒక యాక్టర్ అవ్వచ్చు కదా అని ఆలోచించాను.
అవును.
కానీ నా అటైర్ నా పర్సనాలిటీకి సెట్ అవ్వలేదు. Then what I do, అది అయిపోయింది. అయిపోతానే జరిగింది ఏంటంటే, అప్పుడు ఏం ట్రెండింగ్ ఉంది, ప్రాంక్స్ ఉన్నాయి, let's try once అని స్టార్ట్ చేస్తే తెలియకుండా చేసా, హానెస్ట్ చెప్తున్నా, తెలియకుండా చేసే అది. But it happened suddenly and walk చేతి అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. 7 లక్షల ఫాలోవర్స్ వచ్చారు. అప్పుడు కూడా ప్రయత్నం చేస్తారు, సార్ నాకు 7 లక్షలు, నలుగురు ముగ్గురు గుర్తుపడుతున్నారు 10 మందిలో, ఇప్పుడన్నా అవకాశం ఇయ్యండి రా అంటే ఒక్కడు కూడా ఇవ్వాల. అప్పుడు ప్రొడ్యూసర్ వచ్చాడు సినిమా తీద్దామని, నాతో డబ్బులు పెట్టించాడు, తన డబ్బులు పెట్టి ఎగ్గొట్టి సినిమా చేయకుండా వెళ్ళిపోయాడు. ఆ సినిమా కొత్తపేట గ్రామం, అది పక్కన ఉంది, అది ఎప్పుడైనా తీస్తా, దాంట్లో సన్నీ లియోన్ ఐటమ్ సాంగ్, అది అయిపోయింది. Then I learnt. So ఎవరిని నమ్మద్దు, ముందు కాళ్ళ మీద నిలబడాలి, ఫస్ట్ ఫేమ్ తెచ్చుకోవాలి, డబ్బు కూడా పెట్టాలి అని నేను కొంచెం బయట నా బిజినెస్ చిన్న చిన్న ఉన్నాయి, అవి కొంచెం సేవ్ చేశాను. అండ్ యూట్యూబ్ ఫేస్బుక్లో 1 crore above సంపాదించాను 2 years కష్టపడి. అది కూడా విచ్చలవిడిగా ఖర్చు పెడితే అయిపోద్ది, but I saved every penny. ఆ మనీనే ఇప్పుడు నేను ఈ సినిమాకి 2 కోట్లు పెట్టాను. ఆ 2 కోట్ల రూపాయలు కృష్ణానగర్లో ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు పంచాను నేను.
ఓకే.
నా దగ్గర ఎంప్లాయీస్ చాలామందికి ఇచ్చాను.
అట్లా ఫేమస్ టెక్నీషియన్స్ని ఎవరినన్నా యూజ్ చేసుకున్నారా ఈ మూవీకి?
ఫేమస్ లేదు, ఫేమస్ పెడితే ఈ సినిమా 9 నుంచి 15 కోట్లు అవుతుంది ఈ సినిమా తీయాలంటే. ఆ కథ, ఆ స్కేల్ అటువంటిది. Famous technicians they are demanding so much. Approached for music, approached for different different camera, ప్రతి దానికి అప్రోచ్ అయ్యాము. But their demanding is different, ఆర్టిస్టులు కూడా. సో అందువల్ల నేనేం చేశానంటే ఇంకా నేనే చేసుకోవాలి అని చెన్నైకి వెళ్ళాను, డైరెక్షన్ కోర్స్ నేర్చుకున్నాను. Before coming YouTube I learn direction course in Chennai Loyola College.
Me qualification చెప్పండి ఒకసారి.
నాది బ్యాచిలర్స్ ఇన్ ఫార్మసీ.
తర్వాత?
బ్యాచిలర్స్ ఇన్ ఫార్మసీ చదివిన తర్వాత హైదరాబాద్ వచ్చాను. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ వీళ్ళ ఇలా అంతా తిరిగాను ఇండస్ట్రీ, డైరెక్షన్ అప్పుడు డైరెక్టర్ అవ్వాలని. మళ్ళీ then I went back. ఇక్కడ లైఫ్ లేదురా, ఇది this is like attractive ఉంది కానీ వొలటైల్గా ఉంది, అవ్వట్లేదు, పిల్లల్ని కూడా ఎవరు ఉంటే అనిపించింది. Then I went back వెళ్ళి నేను మెడికల్ బిజినెస్ పెట్టాను చిన్నది. అండ్ కొంచెం సంపాదించాను అక్కడ. అక్కడ కూడా కొంచెం బాగా సేవ చేశాను. విలేజ్లో ఉంటారు కదా, విలేజ్లో డే అండ్ నైట్ చిన్న మెడికల్ యాజ్ వెల్ చిన్న హాస్పిటల్ టైప్ అది, బద్వేల్ మా ఏరియాలో కడపలో.
ఏ ఊర్లో? బద్వేల్, కడప.
అక్కడ కూడా నేను I did my service, కొంచెం బాగా సర్వీస్. అక్కడంతా కొంచెం ఎత్తిపోతా ప్రజలు అనమాట. శ్రీశైలం ప్రాజెక్ట్లో ఎత్తిపోయి అక్కడ భూములు ఇక్కడ వచ్చి చేరుకున్నారు వాళ్ళందరూ.
ఓకే.
అక్కడ నేను ఒక మెడికల్ క్యాంప్, మెడికల్ నాది పెట్టి I was serving day and night because అలా ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి సింగిల్గా సర్వ్ చేసి కొంచెం సంపాదించాను. Then still నాకు పెద్దది ఏదిరా ఈడే ఉండిపోతామా లైఫ్ ఏంటని then I went back to there Delhi వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సీ వాజిరామ్లో యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యాను. సివిల్స్ ప్రిలిమ్స్ రాశాను, ఒకసారి వచ్చింది, మెయిన్స్ పోయింది. Then ఒకసారి రాస్తేనే రాలేదని I feel, నాకు రాకపోవడం ఏంటి అని లీవ్ it. దాన్ని మళ్ళీ నాకు సినిమా పైన వచ్చింది. Then మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఈసారి ఇది మొదలు చెన్నైకి వెళ్ళి కోర్స్ చేసి సినిమా ఇండస్ట్రీకి వచ్చాను.
ఓకే. యూట్యూబ్ జర్నీ ఎన్ని ఇయర్స్ మీది?
యూట్యూబ్ జర్నీ 2020 జూన్లో స్టార్ట్ చేశాను, 14. It's been 4 years, ఇప్పటి వరకు 4 ఏళ్ళు అయింది.
okay. సో 4 ఇయర్స్లో ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
2 years back, 2 years videos చేశాను.
2 years back.
2 ఇయర్స్లో 4 ఇయర్స్లో మిగిలిన 2 ఇయర్స్లో కొన్ని వీడియోసే చేశాను, తక్కువ చేశాను. దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను.
సో మీరు చేసిన తక్కువ వీడియోస్లో కూడా మీరు బాగానే రెవెన్యూ, లైక్ డబ్బులు మాత్రం బాగానే వచ్చాయి, సంపాదించారు.
It's because of 2 platforms, Facebook and YouTube. ఇండివిజువల్గా యూట్యూబ్ అంటే అయ్యే వచ్చేది కాదు, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ వల్ల వచ్చింది. ఇంకా నాకు యాడ్స్ వచ్చాయి, బెట్టింగ్స్ అవి ఇవి. If I could నేను చేసింటే కనుక చాలా వచ్చేది నాకు మనీ, బట్ నేను చేయలేదు.
ఓ,
అవి చేయలేదంటే I feel like corona వచ్చిన నుంచి నాకు హ్యూమన్ వాల్యూ తెలిసింది, నాకు అనిపించింది యాజ్ అ పర్సనల్గా. అంటే వాళ్ళ టైం కానీ మనీ కానీ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంతోమంది మనల్ని నమ్మి మన వీడియోలు ఏదో సరదాగా చూస్తుంటారు.
సో బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేయడం ఇష్టం లేక చేయలేదు అని అంటారు.
4 చేసా బెట్టింగ్లు. మళ్ళీ స్టార్టింగ్లో ఇనీషియల్ డేస్లో ఒక 4 బెట్టింగ్ యాప్స్ చేసా. వాటిల్లో కూడా చెప్పాను, నేను ఇది డబ్బు కోసం చేస్తున్నా, డబ్బులు అయితే వాళ్ళు ఇవ్వరు 200%, మీరు చేయొద్దండి అని లాస్ట్లో నేను వాయిస్ చెప్తా.
అక్కడ ఎంత బాగా చెప్పారు.
ఇది వాళ్ళకి అర్థం కాదు,
మరి ఈ వీడియోస్లో కూడా కొంచెం డిస్క్లైమర్ ఇస్తే బాగుండేది కదా.
అది డబ్బు సంబంధించింది, ఇది ఫ్రీగా చూస్తారు, ఇది ఫ్రీగా చూస్తారు వీడియో, అది డబ్బు సంబంధించింది.
You're good human being actually, రైట్? Very nice.
So వాళ్ళు నన్ను ఏదో నమ్మి చూస్తున్నారని అంటే నేను నిజంగా చెప్పింది ఇది, మరి వాడికి అర్థం కాదా అంటే అక్కడ హిందీ వాడు ఏజెంట్ ఇచ్చేవాడు, నాకు బెట్టింగ్ ప్రమోట్ చేయని వాడు ఇస్తాడు. ఇందాక కూడా మెసేజ్ వచ్చింది, I do betting 25,000 ఇస్తామని, ఇందాక కూడా వచ్చింది మెసేజ్. అంటే లైక్ వాళ్ళకి తెలియదు, హిందీ తెలుగు రాదు. సో నేను తెలుగులో చెప్తా వీళ్ళకి, అరే బాబు ఆడద్దంట పోతాయి, నేను డబ్బు కోసం చేస్తున్నా అంట.
Okay.
అట్లా కొన్ని 4 చేశాను, బట్ 2 years అయింది చేయక బెట్టింగ్ చేయను, waste of time.
Right, coming back to movie again.
Yes madam, movie.
So ఈ మూవీలో హీరోయిన్ ఎవరు? తను కూడా యూట్యూబ్లో కానీ లేకపోతే వెబ్ సిరీస్లో కానీ ఎక్కడన్నా చేసిందా?
Yes madam. లేదు మేడం, హిందీ అమ్మాయి హిందీ నుంచి, చంద్రశిఖ శ్రీవాస్ అని, చాలా humble, dedicated, very good girl she.
పేరేంటి? She's looking cute, like బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
Cute అంటే సెట్ అవుతుంది. సో అంటే లారీ డ్రైవర్ వైఫ్ క్యారెక్టర్, సాలిడ్గా కొంచెం గట్టిగా ఉండాలి అమ్మాయి, అంటే భుజం మీద కథ మోయగలగాలి అని ఆ అమ్మాయిని పెట్టుకున్నాను నేను. తెలుగు వాళ్ళని చాలామందిని అడిగాను, కాఫీ షాప్లో పిలిచాను, చాలామంది రావడం, నన్ను అవమానించడం, వెళ్ళిపోవడం, నువ్వు సరిపోవు, నీతో కొత్త హీరోవి, నీతో మేము చేయడమా, డైరెక్ట్ మేము పెద్దవాళ్ళతో చేస్తాం, అట్లా చాలామంది కాఫీ షాపులకు వస్తారు తెలుగు హీరోయిన్స్, రావడం అట్లా అట్లా అనడం, వాళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళు మళ్ళీ నాకన్నా ఫేమ్ కూడా తక్కువే. తర్వాత ఇన్స్టాగ్రామ్లో యాక్టర్ అని పెడతారు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ, వాళ్ళకు కూడా మెసేజ్ చేస్తే అదే వాళ్ళు కూడా అదే,
ఎవరు కొన్ని పేర్లు చెప్తారా? మాకు తెలుసా? మేము చూస్తూ ఉంటామా?
అందరూ చూస్తుంటారు. బట్ ఎందుకు వాళ్ళ, I don't want make them fame, just ఏమండి యాక్టర్ అని పెట్టారు, are you interested in our film అని స్క్రిప్ట్ సినాప్సిస్ అన్ని పెడితే వాళ్ళు నో రెస్పాన్స్.
కొన్ని పేర్లు చెప్పండి.
అంటే లైక్ పార్ట్ టైం యాక్టర్ లాగా, not professional. Hindi వాళ్ళని ఎందుకు తీసుకున్నారు రీజన్ ఇదే. 5 మంది అమ్మాయిలు వచ్చారు కాఫీ షాప్కి, మాట్లాడారు, కలిశారు, నా కాఫీ తాగారు, పైగా నన్ను అవమానించి నువ్వు కొత్త హీరో బచ్చాగాడివి అంటే ఎట్లుంటుంది?
ఓకే, అవును.
మళ్ళీ మాకు పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళు కావంటే సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చే, పెళ్ళిళ్ళు కావంటే మరి ఎవరితో చేసినా అదే కదా, నాతో ఏంది? సో I feel like అలా అనిపించింది. సో నో ప్రాబ్లం. ఇంక నేను ఆగస్ట్లో షూట్కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాం, కథ రాసుకున్నాం, వచ్చాం. వచ్చింది
స్టోరీ అంతా మీ ఓన్ స్క్రిప్టా? మీరు ఒక్కరే రాసారా లేకపోతే ఎవరు హెల్ప్ అయినా?
నేను రాయలేదు, మా కెమెరామెన్ రాశాడు కథ.
ఓకే, అతనికి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
నేను ఐడియా complete. He's a good guy, very good guy. ఈ మూవీ ఎంతలా వచ్చిందంటే he's the main behind me, నా తర్వాత అతనే second.
అంటే మూవీస్లో Work చేశారా ఇంతకుముందు ఎక్కడైనా?
He did so many, so many చాలా చేశాడు. I don't know proper names and all, but he did so many short films అయితే ఒక 20-30 చేశాడు. And great cameraman, he has a great future, చాలా గొప్ప మనిషి.
రైట్. అండ్ ఇంకా కాస్టింగ్ అంతా ఎవరు మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా?
కాస్టింగ్ అంతా కొత్త వాళ్ళని తీసుకున్నాను. కృష్ణ అంటే పెద్దవాళ్ళని అప్రోచ్ అయ్యాను, ఇక్కడ ఉండాలి ఇండస్ట్రీ చిన్న సినిమాలో చేసే వాళ్ళని.
మొత్తం అన్నీ అందరూ?
But they demands are different, వాళ్ళు క్యారవాన్స్ అని పర్మిషన్స్, సో సో వాళ్ళది, వాళ్ళు ఒకరు వస్తే నలుగురు రావాలి వాళ్ళతో పాటు, ఒక మేకప్ మ్యాన్, ఒక హెయిర్ స్టైలిస్ట్, ఇవన్నీ. ఈ సినిమాకి దీన్ని తీసేంత డబ్బు నా దగ్గర లేదు. First of all I have to do in limited budget. Cinema ఆగిపోకూడదు. మళ్ళీ ఈ కృష్ణాగల అనుభవాలు చూస్తున్నా, ప్రతి ఒక్క డైరెక్టర్ అన్న సినిమా అయిపోయింది, హీరోయిన్ హ్యాండ్ ఇచ్చింది, బడ్జెట్ ప్రొడ్యూసర్ హ్యాండ్ ఇచ్చాడు, ఎడిటర్ హ్యాండ్ ఇచ్చాడు, ఇట్లా సోర్సెస్ చెప్తుంటారు. ఇవన్నీ అనుభవాల్లో అంటే నేనేం చేస్తానంటే ఇప్పుడు మాట్లాడుతూనే ఉంటా, కృష్ణాలో టీలు తాగుతా, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతా. ఆ అనుభవాలు నాకు అర్థమైందంటే ఏ ప్రాబ్లం అయినా సినిమా అయిపోద్ది. So it has to be in my limits, ప్రతిదీ నా కంట్రోల్లో ఉండాలి. అందుకే నేను అన్ని పేర్లు వేసుకున్నా, డైరెక్టర్, యాక్టర్, ప్రొడ్యూసర్, ఎడిటర్ అని. ఎందుకు చేసినా అంటే చేసినాను, నా కంట్రోల్లో ఉంది. ఇప్పుడు ఫస్ట్ కాపీ రెడీ చేశా. హానెస్ట్ చెప్తున్నా, ఈ సినిమాని పెద్ద హీరో చేస్తే సపోజ్ 200 నుంచి 500 కోట్లు పెట్టి చేస్తారు వాళ్ళు. అంత పెద్ద వ్యాస్ట్ ఉన్న కథ, అంత స్కేల్ ఉన్న కథ, అంటే 2 కథలు ఈ సినిమా, 2 కథలు కలిపాను, చాలా పెద్ద కథ. అండ్ అంత బడ్జెట్ కూడా అవుతుంది, అంత బాగా తీయాలి కూడా. అంత బడ్జెట్ నాకు లేదు, కానీ నేను ఈ కథ తీయాలి, ఫస్ట్ కథ ఇదే తీయాలి. ఎందుకంటే నేను ప్రభాస్ అని అంటే నాకు ఇష్టం చాలా. ఆయన సినిమాల్లాగా ఆయన స్కేల్లో ఎదగాలని కోరిక. కష్టపడితే అవుతారు ఎవరైనా, కష్టపడాలి, ఊరికి అవరు. సో అది చేయాలంటే అటువంటి కథలే చేయాలి. సోషల్ అపీల్ కానీ, grandeur appeal, India wide appeal ఉన్న, యూనివర్సల్ అపీల్ ఉన్న కథలు చేయాలి. లారీ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, చిన్నపిల్లలకి తెలుసు, సౌత్ నార్త్ అందరికీ తెలుసు.
అవును.
సో అటువంటి కథే చేయాలి. చిన్న లవ్ స్టోరీ అంటే నా ప్రాంక్తో సమానం. ఇప్పుడు చిన్న లవ్ స్టోరీ చేసామనుకో ప్రాంక్తో సమానం అంటే అంతే, ఆడట్లేదు, జనాలు కూడా చిన్నగా చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే నేను రఫ్ అండ్ టఫ్ టైప్, నాకు యాక్షన్ అంటే ఇష్టం. యాక్షన్ సినిమాలు ఆడుతున్నాయి కూడా అని నాకు ఈ నడుమ కమర్షియల్గా నాకు అర్థమైంది. ఈ లవ్ స్టోరీలు తీయాలంటే చాలా డెలికేట్గా తీయాలి, చాలా బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ తీయాలి, చాలా బ్యూటిఫుల్ మ్యూజిక్ పెట్టాలి. టేక్స్ లాట్ ఆఫ్ టైం, చాలా డెలికేట్. నా మైండ్ డెలికేట్ కాదు, నాది రఫ్ అండ్ టఫ్. సో నాకు ఇది సెట్ అయింది and this gives me future అనిపించింది. I invested my time and money in this present. So అట్లాగే యూట్యూబ్.
సో యాక్షన్ ఎక్కువ ఉంది అని మీ మాటల్లో అర్థమవుతుంది. మరి Opposite person ఎవరు, విలన్?
Yes madam. ఆపోజిట్ పర్సన్ రాఖీ బాయ్ అని I got from Instagram. Instagram నుంచి he's the very greatest actor.
So అందరూ అప్కమింగ్ యాక్టర్సే ఉన్నారనమాట.
చాలా నేర్చుకున్నాను. అందరు అప్కమింగే, greatest actor I never seen. Telugu సినిమాలో కూడా నేను చూడలేదు విక్రమ్ అంత లాంటి గొప్ప నటుడు అతను. చాలా బాగా యాక్టింగ్ చేస్తాడు. He did well. నేను టైం ఇవ్వలేదు తనకి. అంటే యాక్చువల్గా ఈ సినిమాని షూట్ చేయాలంటే 70 నుంచి 200 డేస్ పడుతుంది, మినిమం 70 లేదా 200 డేస్.
ఓకే.
నేను 22 రోజుల్లో షూట్ చేసే సినిమాని.
సో మొత్తం ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి ఈ మూవీలో?
ఈ సినిమాలో క్యారెక్టర్స్ ఒక 20 ఉంటాయి, మెయిన్ క్యారెక్టర్స్. ఒక రౌడీలు అయితే కనుక ఒక 600 నుంచి 500 మంది ఉంటారు రౌడీలు. 3 గంటల సినిమా, ఫ్యామిలీ, కుటుంబం, love, comedy, fun, gangs, police departments and politics చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. విలేజ్ డ్రామానే మళ్ళీ. విలేజ్ అంటే విలేజ్ కాదు, it's like more mass modern స్టైలిష్లో ఉంటుంది. అండ్ యాక్టర్లు వచ్చేసి కృష్ణానగర్లో ఎప్పటి నుంచో అవకాశాల కోసం ప్రయత్నం చేసే కొత్త వాళ్ళని, అంటే ఆల్రెడీ చాలా సినిమాల బ్యాక్గ్రౌండ్లో ఉంటారు, వాళ్ళని నేను ముందు నిలబెట్టాను. అండ్ ఈ డబ్బుతో నేను ఇట్లా సినిమా చేశాను.
ఓకే. అయితే ఇప్పుడు స్లాంగ్ మీద చాలా బాగా వెళ్తోంది, Telangana slang కానీ ఆంధ్ర స్లాంగ్ కానీ.
Yes madam, అవును మేడం, అవును మేడం.
మరి మీరు రాయలసీమ నుంచి వచ్చారు కాబట్టి రాయలసీమ స్లాంగ్ యూజ్ చేశారా అన్ని క్యారెక్టర్స్కి? లేదు మీరొక్కరే అలా మాట్లాడి మిగతా మూవీ అంతా ఎవరి స్టైల్లో వాళ్ళు మాట్లాడుతుంటారా?
అంటే ఇవి క్యారెక్టర్స్ కథలు కూడా ఆ ఊర్లో కొంతమంది వచ్చి ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటారు వేరే వేరే ప్లేసెస్ నుంచి. వాళ్ళ నేటివ్ చిత్తూరు మన కడప రాయలసీమ స్థాయిలోనే ఉంటుంది.
ఏ ఊరు బ్యాక్గ్రౌండ్ తీసుకున్నారు మీరు ఇప్పుడు ఇక్కడ? చిత్తూరు.
రంగపట్నం అని we created లేని యూనివర్స్ని క్రియేట్ చేసాం, ఆ స్టైల్లో చేసాము. యాక్టర్లు ఎవరి స్టైల్లో వాళ్ళు మాట్లాడతారు. కొంతమంది నెల్లూరు మాట్లాడతారు. అండ్ నార్త్కి వెళ్తాం, లారీ నార్త్కి వెళ్తుంది, బాంబేకి వెళ్తుంది, కర్ణాటక వెళ్తుంది, తమిళనాడు వెళ్తుంది. అక్కడ వాళ్ళ స్లాంగ్ తమిళ లాంగ్వేజ్ వస్తుంది, Kannada language.
so అందరినీ Cover చేశారు మీరు.
That's why pan India, Telugu, Tamil, Kannada, Hindi, బెంగాలీలో చేసాం లారీ సినిమాని.
ఓ, pan India movie అని చెప్పొచ్చట.
Pan India 5 languages market కూడా అయింది. కన్నడలో మార్కెట్ అయింది, తమిళ్లో అయింది.
ఓకే.
అండ్ ఇప్పుడు తెలుగులో ఓన్గా రిలీజ్ వెళ్తున్నాము. అండ్ రిమైనింగ్ బెంగాలీలో కాలేదు స్టిల్. ఆ సాంగ్లు అయితే శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు 3 సాంగ్లు రిలీజ్ చేసాము. 5 లాంగ్వేజెస్లో రిలీజ్ చేసాము, 15 సాంగ్స్
సాంగ్స్ ఎలా వెళ్తున్నాయి? ఎన్ని రోజులైంది రిలీజ్ చేసి?
రిలీజ్ చేసి ఒక ఎవ్రీ వీక్ 3 వీక్స్ నుంచి రిలీజ్ చేస్తున్నాము. నాది మ్యూజిక్ ఛానల్ కాదు, నాది prank channel. So it's going well, బాగానే వెళ్తున్నాయి.
సో మీ ఛానల్లోనే రిలీజ్ చేస్తున్నారు.
నా మ్యూజిక్ ఎత్తుకెళ్ళి వెళ్ళాను, ఈ మ్యూజిక్ ప్లాట్ఫామ్స్కి వెళ్ళాను. వాళ్ళు ఫ్రీగా అడుగుతున్నారు, నువ్వు కొత్త మ్యూజిక్ డైరెక్టరు, కొత్త సింగర్స్, కొత్త సినిమా, అంత బచ్చగాళ్ళు, మాకు ఫ్రీగా ఇచ్చేయండి అంటున్నారు.
అసలు ఫ్రీగా ఎలా అడుగుతారు? నాకు నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఫ్రీగా ఎలా అడుగుతారు?
అవును, కష్టపడి చేసింది.
5 రూపాయలు పెట్టాను ఉదాహరణ, 5 రూపాయలు పెట్టాను, రూపాయి అడుగు, పావలా అడుగు, బార్గెన్.
కరెక్ట్.
ఫ్రీ అనడం అసలు have some sense అని నేను ఒక లేడీ మేడం అసలు ఎలా అడుగుతున్నారు అని నేను మాట్లాడేసి వచ్చాను. అలా మాట్లాడుతున్న చాలామంది ఇస్తారంటే చాలామంది కాదు మేడం, అది విఘ్నత కనీసము మోరలిస్టిక్లో వాడేదో కష్టపడి మీ దగ్గరికి వ్యూస్ వస్తాయని వచ్చాడు, మీది మ్యూజిక్ ఛానల్ కాబట్టి అని ఇద్దరు ముగ్గురిని అప్లోడ్ చేయ, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఫ్రీ అడిగారు, కొంతమంది సమ్ అమౌంట్ డిమాండ్ చేశారు. I don't want sell my things because I'm not in rush అన్నమాట, నాకు రష్ డబ్బులు ఏం అవసరం లేదు. So let's keep in my channel, people will, my audience will watch అని అనిపించింది.
సో కామెడీకి పెద్ద ప్రయారిటీ ఉండే మూవీస్లో మరి కామెడీకి ఎవరన్నా మంచి యాక్టర్స్ని తీసుకున్నారా, లేకపోతే కామెడీ ఎలా పండిందంటారు మీ మూవీలో?
కామెడీ సూపర్ యాక్టర్ సతీష్ అని కొత్త అబ్బాయి, కృష్ణానగర్ అబ్బాయి, హీజ్ ఆల్సో 10 years నుంచి ఉన్నాడు. క్లీనర్ క్యారెక్టర్, రింగులు రింగులు జుట్టు, చాలా ప్రాపర్ సెట్ అయ్యాడు లుక్లో. I think so many people appreciating him. కొంతమంది సినిమా చూశారు, వాళ్ళు వాడిని అప్రిషియేట్ చేస్తున్నారు నాకన్నా.
మీకు పర్సనల్గా మీ మూవీయే కాబట్టి బిడ్డలాగా సో చాలా అన్నీ బాగా నచ్చుతుంది, ఎవరు ఏది చేసినా బాగానే నచ్చుతుంది.
అదన్నే. Yes madam, yes madam, yes madam.
కానీ ఒక్కరు బాగా చేశారు మీరు కాకుండా అంటే కనుక ఎవరి గురించి చెప్తారు?
This guy Satish, comedy character and villain and heroine, they three done well.
Satish.
నేనే ఇంకా ఏంటంటే నేను అన్ని క్రాఫ్ట్స్ మానిటర్ చూసుకోవాలి, వెనకాల ఫుడ్ వచ్చిందా లేదా చూసుకోవాలి, ఆడ వాటర్ వచ్చిందా లేదా, నా ఫ్రేమ్లో ఉన్న మైండ్ కదులుతూ ఉంటుంది నాకు, అంటే అన్నీ నేనే చూసుకోవాలి, నాకు సపోర్ట్ లేరు. ఇప్పుడు అన్నదమ్ముళ్ళు ఉంటే నేను ఒక్కనే అంటే నాకు అన్నదమ్ముళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి చేసేవాళ్ళు. ఇంకా ఎవరిని నమ్మినా ఆడు డబ్బు తినకపోగా డిలే చేస్తాడు ప్రాసెస్. If I give ఒక 100 రూపీస్ వాటర్ బాటిల్ లేరా అన్నాం అనుకో ఉదాహరణ, ఆడు పోయి ఆడ పంచాయతీ పెట్టుకుంటాడు, రాడు టైంకి. So it's like more or less one man army లాగా చేసుకున్నాను. గొప్పవాడిని అన్నట్లే, I learn so many things in this.
డెఫినెట్గా ఇది రియల్ లైఫ్లో మీరు ఫేస్ చేసిన ఎక్స్పీరియన్సెస్ని బట్టి మీకు వచ్చిన ఈ కాన్ఫిడెన్స్ అని అనిపిస్తోంది, ధైర్యం అనిపిస్తోంది నిజంగా.
అవును మేడం.
అంటే మీ ప్రాంక్ వీడియోస్ గురించి స్టార్టింగ్లో నేను మాట్లాడాను కానీ ఓకే కన్విన్స్ అవుతున్నానని అనిపిస్తుంది డెఫినెట్గా.
అంటే లైక్ జీవితం అంటే it's like learning the things madam, learning the things, keeping the doing things and కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడమే.
రైట్
వస్తుంటాయి డ్రాబ్యాక్స్ అవుతుంటాయి, కింద పడుతుంటాం, లేస్తుంటాం, పోతుండడమే, ఎగదొక్కుని పోవడమే జీవితం.
రైట్. సాంగ్స్ ఇప్పటి వరకు ఎన్ని సాంగ్స్ బాగా వెళ్ళాయి అని అంటే ఏ సాంగ్ బాగా వెళ్ళిందంటారు? ఎలాంటి సాంగ్ రిలీజ్ చేశారు?
ఫస్ట్ సాంగే బాగా వెళ్ళింది, బస్తీ పోరి అని టీజింగ్ సాంగ్.
ఆహా.
సినిమాలో హీరోయిన్ని టీజ్ చేస్తూ ఉంటుంది, వెంట పడుతూ ఉంటాడు. బస్తీ పోరి మేరీ ప్యారి, కన్నుల్లో కన్నుల్లో కాటు కెట్టేసి గుండెల్లో గుండెల్లో టెంట్ వేసావే, లచ్చుమ్మ లచ్చుమ్మ లవ్ you బొమ్మ అని సాంగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ సాంగ్ బాగా వెళ్ళింది, 40,000 వ్యూస్ వెళ్ళాయి, వెళ్తుంది. రీసెంట్గా రిలీజ్ అయింది,
ఫోక్ సాంగ్స్కి కూడా ఎక్కువ బాగా ట్రెండింగ్ ఉంది కదా ఇప్పుడు.
ట్రెండింగ్ ఉంది, మ్యూజిక్ తగ్గింది, సినిమాకి కూడా జనాలు ఇది ఏంటంటే కాఫీ బీన్ ఎఫెక్ట్ అని ఒకటి మొన్ననే చదివా, మొన్న ఒక ఆర్టికల్లో. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో జస్ట్ అలా స్క్రైబ్ చేస్తున్నారు, 2 సెకండ్లు బోర్ కొడితే they are going for new, 2 సెకండ్లు bore they are going for new.
అవును అవును.
So అలా వాళ్ళ మైండ్ అలవాటు పడిపోయింది. 40 days just మనం ఒక చేస్తే మనకు అలవాటు పడుతుంది కదా, అలా అలవాటు పడిపోయి పీపుల్ ఎలా తయారయ్యారంటే బోర్ కొట్టద్దు వాళ్ళకి, వాళ్ళకి కేవలం హైలైట్స్ ఇవ్వాలి. హైలైట్స్ నవేడేస్ అలా తయారైంది.
అవును.
అందుకే పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అని లేకుండా ఏ సినిమాని చూడట్లా, బాగుంటే చూస్తున్నారు. సో నా సినిమా ఎందుకు
ఇన్స్టెంట్ 1 మినిట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేసేయాలి.
ఇన్ఫర్మేషన్ ఇచ్చేయాలి, లేకపోతే they are surfing అలవాటు అయిపోయింది, స్కిప్ చేస్తున్నారు, ఫార్వర్డ్ అవుతున్నారు. సో ఆ విధంగా ఉంది. కానీ ఒక కథను మొదట్లో కనెక్ట్ చేసి టెంపో మెయింటైన్ చేస్తే సినిమా అయితే చూస్తారు. అది చేయాలి అని ఈ సినిమాలో అలానే చేశాను, అది మైండ్లో పెట్టుకునే చేశాను. వాళ్ళ టైం వాల్యుబుల్, వాళ్ళ మనీ వాల్యుబుల్, దానికి వర్త్ వర్మ వర్త్ సినిమా <laughs> చాలా బాగా వచ్చింది.
ఓకే. రైట్. అయితే ఇప్పుడు చాలామంది మీ మూవీస్కి రావాలి అంటే ఆలోచిస్తారు డెఫినెట్గా, మీకుండే బ్యాక్గ్రౌండ్, మీ యూట్యూబ్ వీడియోస్ చూసి.
Yes madam, yes madam, yes madam, yes madam.
So అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నా అనుభవం ఏంటంటే ఓపెన్ చెప్తా, నా యూట్యూబ్ ఫ్యాన్స్ అయితే నా సినిమా చూడరు. చూడరు అంటే రీజన్ ఏంటంటే ఫ్యాన్స్ మనోడు చూస్తాడని కూడా మూర్ఖత్వం, ఎవరికి టైం ఉండదు.
అంటే మిమ్మల్ని అలా యాక్సెప్ట్ చేశారు, ఇది కూడా
కొత్త వాళ్ళు నో ప్రాబ్లం, దానికి కాదు, కొత్త వాళ్ళే మనల్ని సపోర్ట్ చేస్తారు, పాత వాళ్ళు చూడరని అనుకోవడం. రీజన్ ఏంటంటే నేను ఎందుకు అనుకుంటున్నానంటే వాళ్ళు టైం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఈరోజు వీడియో రిలీజ్ చేస్తాం, ఇప్పుడే చూస్తారా? మనమే 20 సినిమాలు చేసి మనకు డైహార్డ్ ఫ్యాన్స్ లేరు, సో చూడరు. వన్ ఫైన్ డే అర్ధరాత్రి శనివారం ఒక పొద్దు ఊగినప్పుడు కార్లో కూర్చొని ఏదో ఓపెన్ చేస్తే నాది కనపడితే ఆ క్షణం ఇంట్రెస్ట్ వచ్చే నెక్స్ట్ చూస్తాడు పూర్తిగా, ఇలా చూస్తాడు. అండ్ ప్రతి వారము సినీ ప్రేమికులు తప్పకుండా ఉంటారు, వాళ్ళకి సినిమా తప్పకుండా అవసరం. ప్రతి వారం వాళ్ళు తప్పకుండా ట్రైలర్ బుక్ my షోలో కానీ చూసి పోస్టర్ అట్రాక్టివ్గా ఉందిరా, మాసివ్గా ఉందిరా, పెద్దగా ఉందిరా, మ్యాసివ్గా కూడా ఉందిరా అనుకుంటే కనుక they will click my, once they click they are in the trap.
Right, ట్రాప్లో పడతారని అని అంటున్నారు డెఫినెట్గా.
They will తప్పకుండా చూస్తారు సినిమాని.
సో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ, యంగ్స్టర్స్ అందరు
పిల్లలు కూడా ఉన్నారు సినిమాలో, పిల్లలు ఉన్నారు, పిల్లలకి తగ్గ పిల్లలు ఉన్నారు. అంటే పెద్ద పెద్ద భారీ స్కేల్ యూనివర్సల్ అపీల్ ఉన్న సినిమాలలో అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. అలానే పెట్టాం, అన్నీ ఆలోచించి అలానే చేసాం.
రైట్.
పిల్లలకు ఉన్నాయి, ముసలి వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది.
సో ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అంటారు మూవీ.
ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రం, నిజంగా కుటుంబ కథా చిత్రం అండ్ యాక్షన్ సినిమా. అండ్ బాగా సినీ ప్రేమికులకి కొత్త కథ చూడాలి, ఈ మూస కథలు మూస పద్ధతులు లేకుండా కొత్త కథ కొత్త నెరేషన్ చూడాలి అంటే స్క్రీన్ ప్లే కూడా చాలా కొత్తగా ఉంటుంది.
Right.
I invented new screenplay I think, కొత్తగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ లాస్ట్ వస్తుంది, మధ్యలో కథ ఉంటుంది, మళ్ళీ కనెక్టివిటీ ఉంటుంది. స్క్రీన్ ప్లే చాలా బాగుంది ఈ సినిమాలో, కొత్త స్క్రీన్ ప్లే ఇన్వెంట్ చేసి.
అయితే మామూలుగా ఒక మూవీ తీస్తే కనుక పెద్ద పెద్ద వాళ్ళ సపోర్ట్ కోసం అని చెప్పి వెళ్తూ ఉంటాం కదా.
Yes madam.
So అలా ఎవరినన్నా మీరు అప్రోచ్ అయ్యారా మూవీ ఏంటి టైటిల్ రిలీజ్ చేయడానికి, అలా మూవీ నేమ్ రిలీజ్ చేయడానికి?
అడిగాను మేడం. నేనే నా దగ్గరికి చాలామంది సాంగ్స్ రిలీజ్ చేయన్నా, అది రిలీజ్ చేసి షార్ట్ ఫిల్మ్ చేయని వస్తారు మేడం. నేను చాలామందికి నార్మల్ హెల్ప్ చేస్తా, చాలామందికి యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టించాను నేను. అదే పెట్టించాను.
అలాంటి వాళ్ళని కాదు, నేను మూవీ ఇండస్ట్రీలో వాళ్ళని అడుగుతున్నా.
నేను చేసింది చెప్తాను, చిన్నవానే నేను చేశాను. కానీ నేను వెళ్ళాను మేడం, చాలామంది అడిగాను, మేనేజర్లను అడిగాను, ఇప్పుడు ఎదిగిన యాక్టర్లను అడిగాను, వాళ్ళ మేనేజర్ వాళ్ళని అడిగితే they are not even responding. నాకు అర్థమైంది వాళ్ళ తప్పు కాదు అది, నేను కొత్తవాడిని ఆబ్వియస్గా, and it's a business thing, వాళ్ళకు చుట్టుకుంటుంది. ఇప్పుడు ఇది ఫ్లాప్ అయిందనుకో వాళ్ళకు బ్యాడ్ నేమ్ సపోజ్. సో ఈ థింగ్స్ చాలా ఉంటాయి. I can understand being an actor, being in the ఇదంతా commercial madam, I don't feel regret. But నా సినిమాని ప్రొడ్యూసర్లు ఉంటారు కదా, వాళ్ళు సినిమా కోసమే కదా ఉంటారు, సినిమా మంచిది దొరికితే కొనుక్కోవాలని ఉంటారు కదా, డిస్ట్రిబ్యూటర్లు మంచిది దొరికితే కొనుక్కోవాలని ఉంటారు కదా, ఇన్నేళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్నామని తొడలు మీసాలు కూడా తిప్పుతుంటారు కదా, వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి కదా సినిమా గురించి. వాళ్ళందరికీ నేను ట్రైలర్లు పంపించిన, వాళ్ళందరికీ నా సినిమా వేసిన, చాలామందికి వేసిన నేను సినిమా.
ఒక్కరన్నా సినిమాలో బియ్యం మెతుకు పట్టుకుని సినిమా కొనుక్కోలేదంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదా, నా సినిమా బాగాలేదా, నాకు అర్థం కాలేదు, రేపు రిలీజ్ అయితే నాకు ఒక అనాలిసిస్ వస్తుంది, నాకు చాలా బాధ వేస్తుంది, సపోర్ట్ రాలా అంటే నీకు 10 రూపాయలు వస్తుంది కదా బిజినెస్ కొనుక్కుంటే, మూవీ కొనుక్కుంటే, ఎందుకు చేయట్లేదు అంటే బిఫోర్ కొన్ని ఎక్స్పీరియన్సెస్ పాత సినిమాలు కొని కొన్ని కొని డబ్బులు పోగొట్టుకున్నారు. Maybe they have less knowledge, predict చేయలేకపోతున్నారా, judgement లేదా, నాకు అర్థం కావట్లా, అది బాధేస్తుంది. పోస్టర్ రిలీజ్ చేయడానికి అడిగాను, సాంగ్ రిలీజ్ చేయడానికి ట్రైలర్ అడిగాను రిలీజ్ చేయమని, అది చేయలేదు. రిలీజ్కు సపోర్ట్ చేయండి అని అడిగాను.
అంటే ఇలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? దిల్ రాజు గారి దగ్గర కానీ లేకపోతే ఓకే, Allu Aravind గారు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా.
అందరూ పెద్ద టాప్ నోచ్ అందరిని టచ్ చేశాను, అందరిని టచ్ చేశాను. లేదు లేదు, it's all different thing, it's all different thing. అదే బిజినెస్ కమర్షియల్ థింగ్. వాళ్ళు బ్యాడ్ అని నేను అనను, వాళ్ళ టాక్టిక్స్ వాళ్ళ ఈక్వేషన్స్ వేరుంటాయి. నేను వెళ్ళిన విధానం కూడా వేరు. వాళ్ళ వరకు రీచ్ అయిందో లేదో కొంతమంది దగ్గరికి తెలియదు, కొంతమంది డైరెక్ట్ అప్రోచ్ అయ్యాను, కలిశాను, చాలామంది అవమానించారు. ఇవన్నీ చెప్తా, రేపు ఓపెన్ హార్ట్లో ఇట్టు కొట్టినా చెప్తా, రేపు భుజాన వేస్తారు చెయ్యి వాళ్ళు కూడా. ఎందుకంటే సినిమా అంత మ్యాటర్ ఉంది, సినిమా గొప్పది, కళ గొప్పది, కష్టం గొప్పది, ఎప్పుడైనా నేను నమ్ముతా అది.
సో డెఫినెట్గా మీరు ఈ మూవీ రిలీజ్ చేసి public talk తీసుకుంటే అది అసలైన రివ్యూ.
Yes madam, yes madam,
పబ్లిక్లో మీరు వాళ్ళు మెచ్చుకున్నట్టయితే అదే చాలు, అందరూ క్యూ కడతారు అప్పుడు డెఫినెట్గా.
అంతే మేడం. ఇంకా జనాల కోసమే కదా, వాళ్ళ కోసమే కదా అంతా.
సో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు మూవీ?
ఆగస్టు 2 అనుకుంటున్నా మేడం, థియేటర్ అవైలబిలిటీ బట్టి, పాసిబిలిటీ బట్టి August 2 world wide.
అయితే అక్కడ లారీ చాప్టర్ 1 అని ఉంది, అంటే చాప్టర్ 2 కూడా వస్తుందా?
చాప్టర్ 2, 3 ఉన్నాయి.
ఇంకా చాప్టర్స్ ఎక్స్పెక్ట్, ఓ చాప్టర్ 2, 3 కూడా.
దీన్ని ఇంకా వీలైతే యూనివర్స్ చేయాలని ఉంది, అంటే వేరే వేరేలాగా చుట్టేయాలని ఉంది. బట్ దీని బడ్జెట్ కొంచెం డబ్బులు కనుక వస్తే I will expand. కొంతమంది ఈ విలన్స్ని కూడా ఇందులో హైడ్ చేసి చూపించాము. We will reveal with Bollywood. Suppose hit అయితే కనుక బాలీవుడ్ నుంచి దించుతాం గట్టిగా. <laughs> హిట్ అయితే ఉన్నాయి.
ఓహో, పెద్ద ప్లాన్సే ఉన్నాయి.
బొమ్మ బాగుంది, పోస్టర్ క్వాలిటీ అన్ని చూస్తే బొమ్మ అయితే చాలా బాగుంది, బాగా చేసాం, కష్టపడ్డాం. సినిమా మీద నాలెడ్జ్ ఉంది మేడం. ఇప్పుడు ఒక పని ఒక వ్యక్తి చేస్తున్నాడంటే దానిపైన పూర్తి అవగాహన ఉండాలి. అది నేను నా 25 ఏళ్ళ వయసులో నేను జాబ్ వదిలేసిన తర్వాత సినిమా మీద పూర్తి అవగాహన పెట్టా. 4 years 3 years నేను సినిమా మీదే ఏది నడుస్తుంది, ఎందుకు నడుస్తుంది, ఎలా తీయాలి, ఎందుకు తీయాలి, why what where when అంటారు కదా, అలా నా నాలెడ్జ్ మేబీ తప్పు అవ్వచ్చు, తప్పు అయితే కనుక మళ్ళీ నేర్చుకుంటా, మళ్ళీ అప్డేట్ అవుతా.
సో ఇదొక్క సినిమాతో ఆగిపోయేది ఏం లేదు అని అంటారు.
లేదు ఇది అటర్ ఫ్లాప్ అయినా నో ప్రాబ్లం, మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ సినిమా తెచ్చా, మళ్ళీ మీ ముందుకు వచ్చా.
అరే వా, what a confidence.
<laughs> సినిమా హిట్ అయింది తప్పకుండా.
దీనికి డెఫినెట్గా హిట్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Sreekanth Reddy గారు.
అవును madam, thank you madam.
And at last family మొత్తం కూడా August 2nd movie release అవుతుంది.
So
Chapter 1 lorry, chapter 1, chapter 2, chapter 3 ఇంకా అలా గో ఆన్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను.
yes madam, thank you madam, thank you.
Wish you all the good luck Sreekanth Reddy గారు. Thank you so much.
So guys, Sreekanth Reddy awesome YouTube ఛానల్లో సాంగ్స్ అండ్ ట్రైలర్ ఉన్నాయి. మీరు దయచేసి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. మీ వాల్యుబుల్ టైం ఒక 1 minute కేటాయించి if you feel watch movie then go and watch movie. August 2nd release అవుతుంది వరల్డ్ వైడ్. అండ్ సినిమా చూసి కొంత చాలా పెద్ద పెద్ద వాళ్ళని సపోర్ట్ చేశారు, కొత్త వాళ్ళని సపోర్ట్ చేశారు, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. నేను చాలామందికి అవకాశాలు ఇచ్చాము, చాలా కొత్త వాళ్ళం చేశాము ఈ సినిమాని. లారీ చాప్టర్ 1 ట్రైలర్ పాటలు చూడండి, నచ్చితే సినిమా చూడండి. August 2nd. Thank you so much, love you all.
So wish you good luck Sreekanth Reddy గారు.
Thank you madam.
Thank you.